Gautam Gambhir team India head కోచ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆరు టెస్ట్ సిరీస్లు జరిగాయి.
Taste Daily. Taste the Daily.
వీటిల్లో భారత్ మూడు సిరీస్లలో ఓడిపోయి కేవలం రెండిట్లో మాత్రమే గెలిచింది. ఒక్క సిరీస్ డ్రాగా ముగిసింది. న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా జట్లు భారత్ను సొంత గడ్డపైనే క్లీన్ స్వీప్ చేశాయి. ప్రపంచంలోనే నెంబర్ వన్ టెస్ట్ టీమ్గా ఉన్న భారత్ ఇప్పుడు ఇలా చెత్త ప్రదర్శన చేయడం గల కారణాలేంటని ఫ్యాన్స్తో పాటు విశ్లేషకులు కూడా అంచనా వేయడం మొదలుపెట్టారు. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఎనిమిది, తొమ్మిది నెంబర్ వరకు బ్యాటింగ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ దాని కారణంగా బౌలింగ్ బలహీనంగా మారుతుంది. గతంలో టీంలో ఆరు మంది స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్లుంటే ఐదు మంది బౌలర్లు ఉండేవాళ్ళు, మరొకరు ఆల్రౌండర్గా ఉండేవాళ్ళు. ఐపీఎల్లో బాగా రాణించిన చాలామంది ప్లేయర్స్ను టీంలోకి తీసుకుంటున్నారు. అందుకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్ కూడా ఇదే జాబితాలోకి వస్తాడు. ఇక ప్రతి టెస్ట్ సిరీస్లో కొత్త ఆర్డర్, కొత్త బ్యాట్స్మెన్లు. భారత్ టెస్ట్ జట్టులో ఇదే జరుగుతోంది. ఇలా మార్పులు చేయడం వల్ల కూడా టీంలో కన్సిస్టెన్సీ లేకపోవచ్చని విశ్లేషకులు అభిప్రాయం. ఇండియా వరుస ఓటమికి మీరు అనుకుంటున్న కారణాలేంటనేది కామెంట్ చేయండి.
Taste Daily. Taste the Daily.